101వ జయంతి సందర్భంగా వచ్చిన ఆయన అభిమానులకు, ఆయన కుటుంబ సభ్యులకు అందరికీ నమస్కరించి ఆయన గురించి కొద్దిగా నాకున్న పరిచయం కొద్ది కొద్దిగా 2-3 ఇన్సిడెంట్ చెప్తా. మొదటిసారిగా 69లో ఆయనతో నేను ఒక చిన్న అసిస్టెంట్ డైరెక్టర్గా విచిత్ర కుటుంబం అనే సినిమా పనిచేశాను. ఆ సినిమాకి డైలాగ్ చెప్పాలంటే నేను డైలాగ్ చెప్పాను డైరెక్టర్గా, అది నా డ్యూటీ. డైలాగ్ చెప్పమని డైరెక్టర్ గారు వెళ్ళి చెప్ప డైలాగ్ అని అంటే కాళ్ళల్లో వణుకు స్టార్ట్ అయ్యేది. ఆయన దగ్గరికి వెళ్ళాలంటే ఆయన అప్పటికి కుర్చీలో ఊగుతూ కొంచెం నిద్రపోతూ, ఎక్కువసేపు నిద్రపోతారు ఆయన షార్ట్కి షార్ట్కి మధ్యలో. నేను వెళ్ళి ఆ డైలాగ్ చెప్పటం, సైలెంట్గా నుంచునేవాడిని. ఆయన విన్నారా లేదా అని, విన్నాం బ్రదర్ అని నిదానంగా ఒక మాట అనేవారు. దాంతో గబగబా వచ్చేసి వణుకు తగ్గించుకొని కూర్చునేవాడిని. సో ఆ విధంగా మొదటిసారిగా నాకు ఆయనకి దగ్గరగా పనిచేయడం జరిగింది ఒక అసిస్టెంట్ డైరెక్టర్గా విచిత్ర కుటుంబం. ఆ తర్వాత ఆయన దగ్గర ఆయన స్క్రిప్ట్ రాసే పక్కన నేను కింద కూర్చుని ఆయన కుర్చీలో కూర్చుని ఊగుతూ కోడలు దిద్దిన కాపురం స్క్రిప్ట్ రాసి ఇచ్చేవాళ్ళు. నేను పుస్తక రూపంలో తీసుకొచ్చా, సంకలనం చేసి ఒక పుస్తక రూపంలో తీసుకురావటానికి ఆయన ప్రత్యేకంగా అదొక పబ్లిసిటీ ప్రత్యేకత. సో పబ్లిసిటీ ఉపయోగపడుతుందని పుస్తకం రాయాలంటే కోడలు దిద్దిన కాపురానికి ఆయన స్క్రిప్ట్ రాసేవాళ్ళు. నేను దాన్ని పుస్తక రూపంలో తీసుకొచ్చా, నా పేరుతోనే ఉంటుంది అది. ఆ తర్వాత సిటీ కేబుల్ ఇక్కడ ఇంట్రడ్యూస్ చేయడానికి ఆయన రెండోసారి ముఖ్యమంత్రి అయినప్పుడు నేను కొద్దిగా పరిచయం, ఇట్లా జనార్దన్ రెడ్డి గారు లాంటి వాళ్ళు ఎవరితో పరిచయం ఉంటే అట్లాంటి వాళ్ళతో ఆయన దగ్గరికి వెళ్ళాలంటే గుర్తుంది బ్రదర్ అని చెప్పి, అది కొత్తది డిజిటల్ సిస్టంలో ఎంటర్టైన్మెంట్ ప్రజల దగ్గరికి తీసుకెళ్లే కొత్త సిస్టమ్ అది, ఈ కేబుల్ సిస్టమ్. అది హరిహర కళాభవన్లో ఏర్పాటు చేయడానికి ఆయన దగ్గరికి రావటం, ఆయన యాక్సెప్ట్ చేయటం, ఆయన చేతుల మీదుగా ఇప్పుడున్న ఈ డిజిటల్ సిస్టమ్ ఏర్పాటు చేయటం జరిగింది హైదరాబాద్లో. ఆ విధంగా నాకు కొద్దిగా ఆయనతో కొంచెం కొంచెం అంత పరిచయం, ఆయన గుర్తుపట్టే అంత పరిచయం ఉంటుందని నేను అనుకోను. నేను కొంచెం దూరంగానే ఉంటా జనరల్గా, ఇట్లాంటి వాటికి కొంచెం ముందుకు వెళ్ళటం, ఈ కెమెరాలు ఎదురుగుండా రావటం ఇది పెద్ద నాకు అంత అలవాటు లేదు. అయితే ఇప్పుడు మనం కూర్చున్న ఈ cultural centre, Film Nagar cultural centre నాంది, దానికి మొదటిసారి బీజం పడింది రామారావు గారి దృష్టిలోనే. మేమంతా మద్రాసులో ఉండి మద్రాసు నుంచి హైదరాబాద్ ఎలా రావాలి, ఏం చేయాలి అనే టైంలో చాలామంది ఫ్రెండ్స్ అందరం కలిసి డివిఎస్ రాజు గారి ఆధ్వర్యంలో అబిడ్స్లో ఉన్న వారి ఇంటికి ఆయన ఆహ్వానించారు. ఆయన ఇంటికి దాదాపు ఒక 25-30 మంది ప్రొడ్యూసర్స్ వచ్చాం.
ఆయన బ్రేక్ఫాస్ట్ ఏర్పాటు చేశారు. మార్నింగ్ ఫ్లైట్ దిగటం, ఎయిర్పోర్ట్ నుంచి బేగంపేట ఎయిర్పోర్ట్ నుంచి తిన్నగా అబిడ్స్కి రావటం, ఆయన బ్రేక్ఫాస్ట్ ఏర్పాటు చేసి బ్రేక్ఫాస్ట్ అయిన తర్వాత చెప్పండి బ్రదర్ ఏం చేద్దాం, ఏం కావాలి, మీరంతా ఎందుకు రాలేదు, బాగుంది కదా ఇక్కడ రండి అని అంటే, అప్పుడు సార్ ఇక్కడికి వచ్చి మేము ఏం చేయాలి, ఎట్లా చేయాలి, ఆ రాళ్ళు పెద్ద పెద్ద బండలు ఈ కొండలు ఇవి చూస్తే మాకు ఏమీ అర్థం కావట్లేదు సార్, ఇక్కడ ఇల్లు కట్టుకోవాలంటే ప్రాబ్లం అవుతుంది, మేమంతా కలిసి కూర్చొని మాట్లాడుకోవడానికి కూడా ఏం లేదు. అక్కడైతే ఆంధ్ర కల్చరల్ అసోసియేషన్ అని ఉండేది మద్రాసులో. ఆ అలవాటుతో అట్లాంటిది మేమంతా కలిసి ఒక చోట ఫ్రెండ్లీగా కూర్చొని మాట్లాడుకోవడానికి, మంచి చెడు మాట్లాడుకోవాలంటే ఒక ప్లేస్ కావాలి సార్ అని అంటే, అప్పుడు ఇక్కడున్న కాదు సూర్యనారాయణ గారు, డివిఎస్ రాజు గారు అప్పుడు ఈ ఫిలిం నగర్ సొసైటీకి ప్రెసిడెంట్, వాళ్ళిద్దరూ ఈ కొండను చూపించడం జరిగింది. సరే మీ ఇష్టం, మీరు ఏది కోరుకుంటే అది చేద్దామని చెప్పి ప్రసాద్ గారు ఎవరో సమ్ సెక్రటరీ గారు, నాకంత పరిచయాలు లేవు కానీ ఆయన పిలిచి చెప్పారు. చెప్పగానే ఇది బహుశా జిహెచ్ఎంసి ఇవ్వాలనుకుంటా, బట్ ఆయన జీవో చేసి వెంటనే ఏమన్నారు కానీ అది ప్రొసీజరల్గా కాదండి, ఇది జిహెచ్ఎంసీ కంట్రోల్లో ఉంటుంది, వారి దగ్గర నుంచి పర్మిషన్ తీసుకోవాలన్నారు. ఈలోపు ఏదో రకరకాలుగా రాజకీయ పరిణామాలు రకరకాలుగా వచ్చి తర్వాత chandrababu naidu గారు ముఖ్యమంత్రి అయ్యారు. ఆయన చేతుల మీదుగా రామారావు గారు ఆ రోజు చెప్పిన ఈ ఫిలిం నగర్ కల్చరల్ సెంటర్ ఈరోజు ఇట్లా ఏర్పడటానికి కారణం వాళ్ళిద్దరూ. ఆ రోజు రామారావు గారు, ఆ తర్వాత వారి తాలూకు chandrababu naidu గారు చేశారు. ఆ తర్వాత నేను ఫౌండర్ సెక్రటరీగా 10 years చేశాను. ఆ తర్వాత ప్రెసిడెంట్గా 3 times చేశాను ఇక్కడ. అయితే ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే చాలామంది బయట వెయిట్ చేస్తున్నారు ఆయన జయంతి కోసం, ఈ ప్రోగ్రాంకి అందరూ రావాలని. అయితే వచ్చిన వాళ్ళు 10 మంది లేకపోతే 100 మంది 1000 మంది కాదండి, కొన్ని లక్షల మంది ఇట్లాంటి ప్రోగ్రాం కోసం ఎదురు చూస్తున్నారు. అది మీ ఆధ్వర్యంలో, జనార్దన్ గారు మీ ఆధ్వర్యంలో ఈ ఫిలిం నగర్ కల్చరల్ సెంటర్లో ఇంకా పెద్ద ఏరియాస్ చాలా ఉన్నాయి. ఎక్కువ మందిని పిలవక్కర్లా, అసలు ఇట్లా జరుగుతుందని చెప్తే వచ్చేసే అభిమానులు ఉన్నారు. ఆయన్ని రామారావు గారు సినిమా హీరోగా కన్నా ఒక గొప్ప రాజకీయవేత్తగా, ఒక గొప్ప మహామనిషిగా, ఇంకా చెప్పాలంటే రాముడుగా, ఈ దేశంలో రాముడు అంటే ముందు గుర్తుకొచ్చేది రామారావు గారే. ఆ అయోధ్యలో రాముడు, బాలరాముడు వీళ్ళంతా కాదు, అక్కడ కూడా ఆయన్నే చూస్తాం. నేను ఈ మధ్య వెళ్ళి చూశాను, అక్కడ ఆయన పోలిక లేదే అనుకున్న మనసులో రామారావు గారి పోలిక గురించి అట్లా ఆలోచించేవాళ్ళు రాముడు అంటే. సో అలాంటి వ్యక్తికి చేయాలంటే ఈ కల్చరల్ సెంటర్ ఆల్మోస్ట్ మన అందరికీ చలనచిత్ర పరిశ్రమ కోసం ఇచ్చింది ఇది.
సో ఎప్పుడైనా ఎటువంటిదైనా మీకు హక్కు ఉంది, మనకు హక్కు ఉంది. రామారావు గారు వేసిన బీజం ఇది. కాబట్టి అందరినీ పిలవండి, కొన్ని లక్షల మంది ఎదురు చూస్తారు ఇట్లాంటి ప్రోగ్రాం చూడటానికి. ఖచ్చితంగా మీరు చేయగలరు, అందరూ వస్తారు. సో వారందరికీ ఈ కమిటీకి ధన్యవాదాలు చెప్తూ మరోసారి రామారావు గారిని తలుచుకుంటూ ఆయనతో కలిసి కొంచెం అతి కొంచెం అత్యంత తక్కువ వ్యవధిలో ఎక్కువగా మా బాల్య స్నేహితుడు అశ్విని దత్ సినిమాలు తీస్తూ ఉంటే ఆయన హీరోగా అనేక సినిమాలు తీశాడు. ఆయన రోజు ఆయనతో కలిసి వెళ్ళేవాళ్ళు, ఈయనతో ఎప్పుడు తీస్తానా అనుకునేవాడిని. అప్పటికి నేను ఓన్లీ అభిమానిని, only radio publicity, other publicities చూసే మనిషిని. ఒక అసిస్టెంట్ డైరెక్టర్గా ఆయనతో కలిసి పనిచేయటం జరిగింది. అటువంటి నేను ఆయనతో సినిమా తీద్దాం అనుకునే లోపే అదే అశ్విని దత్తం అగ్నిపర్వతం సినిమా ఊటీలో చేస్తా అంటే రామారావు గారు ఎయిర్పోర్ట్ నుంచి ఫోన్ చేశారు. ఏ దత్తు, నేను రాజకీయాల్లోకి వెళ్తున్నాను, రాఘవేంద్రరావు గారే డైరెక్టర్, హైదరాబాద్ వెళ్తున్నాను, రాజకీయాల్లో వెళ్తున్నాను, మీరంతా కూడా వస్తే బాగుంటుందన్న. ఆ రోజు అందరూ అక్కడ ఇదేంటి ఈయన రాజకీయం ఏంటి, ఈయన సడన్గా వెళ్ళిపోవటం ఏంటి, చాలా అన్ఎక్స్పెక్టెడ్గా చేశారు ఆయన. మామూలు అప్పుడు డైల్ ఫోన్స్ ఉండేవి, సెల్ ఫోన్స్ కూడా ఉండేవి కాదు అగ్నిపర్వతం టైంలో. సో ఆ రకంగా మేమంతా ఊటీలోనే ఉన్నాం, మేము కూడా, నేను అక్కడే ఉన్నా. ఆ టైంలో ఆయన రాజకీయాల్లోకి రావటం అదొక సర్ప్రైజ్, అందరూ ఆశ్చర్యపోవటం. ఏదేమైనా ఆయన ముద్ర, ఈ కారణ జన్ముడి ముద్ర ఉంది. ఆత్మగౌరవం అనేది 41 సంవత్సరాల క్రితం ఎలా అయితే ఆయన అన్నాడు, ఇప్పుడు అదే పరిస్థితిలో ఉన్నాం మనం. సో ఖచ్చితంగా ఆత్మగౌరవం మరొకసారి ఆయన పేరుతోనే మనం ఖచ్చితంగా నిలుపుకుంటాం. ఆంధ్ర ప్రజలందరికీ గర్వించదగ్గ మనిషి, ఇండియానే భారతదేశమే గర్వించదగ్గ మనిషి, ప్రపంచ దేశాలంతా ఆయన గురించి చెప్పుకునే అంత గొప్ప వ్యక్తి. నమస్కారం.